అశ్వగంధ అంటే అశ్వం, అశ్వ అంటే గుర్రం, గంధ అంటే గంధపు సువాసన, అంటే అశ్వం అంటే గుర్రం, గుర్రం వలె చాలా బలంగా ఉంటుందనే ఒక పేరు ఉంటుంది దీనికి. అలాగే ఇకపోతే తెలుగులో దీన్ని పెన్నేరుగడ్డ అంటే పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని అంటారు. అంటే జబ్బుకి తెలియని మందు ఏదైనా ఉంది అంటే, ఏ జబ్బుకి ఏ మందు లేదు అన్నప్పటికీ ఖచ్చితంగా ఈ అశ్వగంధం చూర్ణం అనేది చాలా ఉపయోగపడుతుంది. అశ్వగంధ వేర్లు, దీని వేర్లు ఏదైతే ఉంటాయో దీని వేర్ల చూర్ణం అనేది ఆ జబ్బుకి అనేది ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎలా అంటారా, కండరాలు బలం అంటే కండరాలకు చాలా బలం వస్తుంది. అలాగే ఈ రోజుల్లో యువతరం చాలా యువతరం అంటే రకరకాల అలవాట్లకి బానిసలై శరీరాన్ని చాలా బలహీనంగా చేసుకున్నటువంటి కుర్రవాళ్ళకి, యువతరానికి కూడా ఇది అశ్వగంధం అనేది ఎంతో పనిచేస్తుంది. అంటే ఈ అశ్వగంధం చూర్ణాన్ని ప్రతిరోజు రాత్రిపూట కానీ లేదంటే పొద్దుగాల రెండు పూటలు కూడా పాలలో ఒక స్పూన్ కలుపుకొని, వేడి పాలలో అంటే దేశవాళీ ఆవు పాలతోనే కలుపుకోవాలి, చాలా బాగా పనిచేస్తుంది. ఒక గ్లాసు ఆవు పాలలో ఈ అశ్వగంధ చూర్ణాన్ని ప్రతిరోజు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా బలహీనత ఉండే ఒక అటువంటి యువతులు కూడా చాలా బలంగా తయారవుతారు. అంత బాగా ఈ ఒక అశ్వగంధ వేర్ల చూర్ణం అనేది బాగా పనిచేస్తుంది. అలాగే కొన్ని చెడు అలవాటుకి అలవాటు పడినటువంటి యూతులు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎంటికలు రాలిపోయి, చర్మం మొత్తం నల్లపడిపోయి, దురద, ముఖం సన్న కావడం అనేది, ముఖం లొట్టగా కావడము, కళ్ళు లోపలికి వెళ్ళి జలుబు, దగ్గు, ఇవి అన్నిటికీ ఏదన్నా ఉందంటే ఈ అశ్వగంధం అనేది చాలా వరకు పనిచేస్తుంది. ప్రతిరోజు ఒక గ్లాసు అంటే 200 ml గ్లాసులో ఒక టీ స్పూన్ ఈ అశ్వగంధ చూర్ణాన్ని ప్రతిరోజు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ ఒక మనిషి అనేటోడు దృఢంగా బలంగా కూడా తయారవుతారు. అలాగే కండరాలు బలహీనత ఉండే వాళ్ళు కూడా ఈ అశ్వగంధ చూర్ణాన్ని వాడచ్చు. ఇకపోతే ఈ చూర్ణం అనేది చాలా విధ విధాలుగా మనకి దొరుకుతుంటాయి. అంటే ఈ వేర్లని 7 సార్లు పాలలో ఉడికించి తీసి, ఉడికించి తీసి, అలా 7 సార్లు ఉడికించి ఈ వేర్లని నీడలో ఆరబెట్టి చూర్ణం చేసి వస్త్రగుళితం పట్టి ఆ చూర్ణాన్ని గాజు సీసాల్లో భద్రపరుచుకుంటే మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతిరోజు చిన్నపిల్లలతో సహా, అంటే చిన్నపిల్లలు అంటే 18-20 సంవత్సరాల తర్వాత మీరు దీన్ని తీసుకోవచ్చు.
ఈ చూర్ణం ఏదైతే అశ్వగంధ అనే చూర్ణం ఏదైతే ఉందో మీకు అందుబాటులో ఉండేటువంటి ఆయుర్వేద డాక్టర్ సలహా తీసుకుని మాత్రమే వాడండి. ఉట్టుట్టుగానే వాడుకోండి. డాక్టర్ సలహా తీసుకునే మీరు దీన్ని తీసుకుంటే బాగా పనిచేస్తుంది.